హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel సైకో ప్రేమికుడు. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఏంట్రా ఏదో చంపేస్తాడు, పొడి చేస్తాడు, ఎలా అయినా సరే కూతుర్ని ఇంటికి తీసుకొచ్చేస్తాడు అని మనం సంబరపడిపోతూ ఉంటే, అలాంటిది ఏమీ చేయకుండా ఒక్కడే ఇంటికి వచ్చింది కాకుండా వచ్చిన దగ్గర నుంచి అక్కడే కూర్చుని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతకీ ఏం ఆలోచిస్తున్నాడు మీ బాబు అంటూ ప్రమోదిని అడిగింది కవిత. ఏమో మమ్మీ, వచ్చిన దగ్గర నుంచి ఏమన్నా చెప్తాడు ఏమో అని నేను ఎదురు చూస్తున్నాను. కానీ దీర్ఘంగా శూన్యంలోకి చూస్తూ ఆలోచిస్తున్నాడే తప్ప ఒక్క మాట కూడా నోరు తెరిచి మాట్లాడడం లేదు. చూస్తూ ఉంటే అక్కడ జరగరానిది ఏదో జరిగినట్లే అనిపిస్తుంది. అసలు అక్కడ ఏం జరిగిందంటావు? కొంపతీసి ఆ మహేంద్ర గాని మనసు మార్చుకుని ప్రియాంక తన భార్య, తనతోనే నా జీవితం, చచ్చినా తనను వదులుకోను, మీ ఇంటికి పంపలేను అని చావలేదు కదా అనుమానంగా అన్నాడు ప్రమోద్. అమ్మో, అలా జరిగితే ఇంకేమైనా ఉందా? మీ నాన్న పలుకుబడికి తోడు వాళ్ళ పలుకుబడి కూడా కలిసింది అంటే ఆ ప్రియాంక మీ నాన్న తర్వాత తనే ఎమ్మెల్యే అయ్యి ఆ సీట్లో కూర్చుంటుంది. ఇంకా నువ్వు ఆ పార్టీలో కాదు, కనీసం ఆయన కొడుకుగా కూడా సమాజంలో గుర్తింపు తెచ్చుకోలేవు భయంగా అంది కవిత. ఆ భయం నాకు ఉంది మమ్మీ, నువ్వు మరీ ఇంకా భయపెట్టి నన్ను చంపకు. అసలు అక్కడ ఏం జరిగిందో తెలిస్తేనే కానీ మనకి టెన్షన్ తగ్గేటట్లు కనిపించడం లేదు. నువ్వు వెళ్ళి ఒకసారి ఆయన్ని కదిపి చూడు, వెనక నేనొస్తాను అంటూ చెప్పాడు ప్రమోద్. సరే అంటూ ఏమీ తెలియనట్లు మొహం పెట్టి జీవేశ్వరరావు దగ్గరికి వెళ్ళింది ఆమె. లాన్లో ఉన్న సోఫాలో కూర్చుని మందు తాగుతూ ఆలోచిస్తూ ఉన్నాడు జీవేశ్వరరావు. అతని మొహంలో ఏదో బాధ కదలాడుతూ ఉండడం గమనించిన కవిత, అక్కడ మేము అనుకున్నది కాకుండా ఇంకేదో జరిగినట్లుంది, అందుకే ఈ మనిషి చాలా బాధపడుతున్నట్లు అనిపిస్తుంది అని మనసులో అనుకుని, ఏమండి అంటూ చిన్నగా పిలిచింది ఆమె. హా చెప్పు. ఆమె వైపు చూడకుండా శూన్యంలోకి చూస్తూనే అడిగాడు జీవేశ్వరరావు. ఏమైందండి? ప్రియాంకని తీసుకువస్తాను అని వెళ్ళారు కదా, తీసుకురాకుండా వచ్చేసారే, ఆ ఇంటి వాళ్ళు పంపలేదా అంటూ అడిగింది కవిత. వాళ్ళు పంపను అంటే నా కూతుర్ని ఎలా అయినా నా ఇంటికి తీసుకురావాలో నాకు బాగా తెలుసు.
ఏదోలా తనని తీసుకువచ్చేవాడిని. కానీ ఒంటరిగా వచ్చేవాడిని కాదు అన్నాడు జీవేశ్వరరావు. మరెందుకు తీసుకురాలేదు? ప్రియాంకకి బాగానే ఉంది కదా? ఎక్కడ లేని కంగారు మొహంలో చూపిస్తూ అడిగింది కవిత. తను బాగానే ఉంది కానీ ఈ తండ్రి తనకి వద్దంట. అది తన ఇల్లట. ఆ ఇంటిని వదిలి తను నాతో రాదట అంది. వాళ్ళ మామగారికి భర్తకి సపోర్ట్ చేస్తూ నన్ను మర్యాదగా మాట్లాడమంది. చాలా మారిపోయింది కవిత. నా కూతురు అనుకున్నాను, కాదు, ఆ ఇంటి కోడలు అని నాకు తెలిసి వచ్చేలాగా చాలా పెద్ద పెద్ద మాటలంది అన్నాడు జీవేశ్వరరావు. ఆ మాటతో అక్కడ ఏం జరిగి ఉంటుందో అర్థం అవడంతో కవిత పెదవులపై చిన్న చిరునవ్వు వచ్చింది. ఆ నవ్వుని అతనికి కనబడనివ్వకుండా లోపలే దాచుకుంటూ, ప్రియాంక ఎప్పటికీ అలా అనదండి. నాకు తెలిసి వాళ్ళు ప్రియాంకని బెదిరించో బతిమలాడో తన వైపుకి మార్చుకుని ఉంటారు. మీతో గొడవకి దిగితే అది వాళ్ళ కుటుంబ మర్యాదకి అంత మంచిది కాదు అనుకుని ప్రియాంకని తమ వైపుకు తిప్పుకుని ఉంటారు. అంతే తప్ప ప్రియాంకకి మీరంటే ఎంత ఇష్టమో మీకు మాత్రం తెలీదా అంటూ అడిగింది కవిత. తెలుసు కాబట్టే ఎంత బాధపడుతున్నాను కవిత. నన్ను తను అన్ని మాటలు అంది అంటే ఆ మాటలు అంటున్నప్పుడు పాపం పిల్ల ఎంత బాధపడి ఉంటుందో, ఆమె అలా అనేలా చేయడానికి వాళ్ళు ఆమె పట్ల ఎంత దుర్మార్గంగా ప్రవర్తించుంటారో తలుచుకుంటుంటే చాలా బాధగా ఉంది. కానీ తను రాను అన్నప్పుడు నేను బలవంతంగా తీసుకురాలేను. అసలే రూల్స్ అన్ని తెలిసిన ఫ్యామిలీ కదా, నేను తీసుకువస్తే చాలా పెద్ద పెద్ద గొడవలు జరుగుతాయి. ఆ అవకాశం వాళ్ళకి ఇవ్వదలుచుకోలేదు అని ఆలోచిస్తున్నాను. లేదంటే ప్రియాంక అలా అన్నా సరే ఏదోలా బతినాడో బెదిరించో నాతో తీసుకువచ్చేసేవాడిని అని అన్నాడు జీవేశ్వరరావు. ఆ మాటతో 2 నిమిషాలు ఆలోచించి, అయితే ఒక పని చేయండి, ప్రియాంకని తన మాట ప్రకారమే ఇక్కడికి తీసుకురావద్దు, కానీ తన ప్రాణానికి ప్రమాదం ఉంది అని ఒక చిన్న కేసు పెట్టండి చాలు, ఇంకంతా పోలీసులే చూసుకుంటారు అంది కవిత. ఏంటి కేసా అని జీవేశ్వర ఆలోచిస్తూ ఉండగా, అవును డాడీ, మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉంటుంది, బలవంతంగా వాళ్ళ అబ్బాయి మా అమ్మాయిని తీసుకువెళ్ళాడు, అక్కడికి వెళ్ళాక తను రాను అంటుంది, మాకు అక్కడ ఉన్న వాళ్ళ వలన తన ప్రాణానికి ప్రమాదం ఉంది అని అనుమానంగా ఉంది అంటూ మనం ఒక కేసు పెట్టాము అంటే మిగతాదంతా పోలీసులే చూసుకుంటారు, అలాగే అక్క కూడా క్షేమంగా ఉంటుంది అంటూ మరింత ఎగదోశాడు ప్రమోద. ఆ మాటతో 2 నిమిషాలు ఆలోచించిన జీవేశ్వరరావు ఆలోచిస్తూ ఉంటే, మీరు చెప్పేదే కరెక్ట్ అనిపిస్తుంది, అలాగే వెంటనే కమిషనర్తో మాట్లాడతాను అని అంటూ తన ఫోన్ తీసుకున్నాడు. అది చూసి కన్నింగా నవ్వుకుని, ఈ దెబ్బతో ప్రియాంక కాపురం అటకెక్కేసినట్లే. నాకు తెలిసి తమ మీద పోలీస్ కేసు పెట్టిన మనల్ని ఆ కుటుంబం ద్వేషిస్తారు. దానితో పాటు అత్తవారింట్లో కష్టాలు పడుతున్న ప్రముఖ ఎమ్మెల్యే కూతురు ప్రియాంక అన్న ఒక్క న్యూస్ పేపర్లో వచ్చింది అంటే ఇదంతా సింపతి కోసం ప్రియాంక క్రియేట్ చేస్తుంది అనుకున్న మహేందర్ మరింతగా ఆమెని అసహించుకుంటాడు. ఇంకా అక్కడితో వారి వివాహ బంధం క్లోజ్ అయిపోతుంది అని మనసులో అనుకుంటూ సంబరపడిపోతూ ఉన్నారు ప్రమోద్ ఇంకా కవిత. మహేందర్ గదిలోకి వెళ్ళేసరికి బెడ్ రెస్ట్కి ఆనుకుని మ్యాగజైన్ చదువుతూ ఉంది ప్రియాంక. ఆ పక్కనే ఉన్న కిటికీ ఓపెన్ చేసి ఉండడంతో అందులోంచి వస్తున్న గాలి ప్రియాంక మొహాన్ని తాకుతూ అలా వెళుతూ ఉంది. దాంతో ఆమె జుట్టు ఎగిరి మొహం మీద పడుతూ ఉండడంతో దాన్ని అప్పుడప్పుడు సవరించుకుంటూ చిన్నగా నవ్వుతూ ఉంది ఆమె. అలా ఆమెను చూసిన మహేంద్రకి ఆమె చాలా అందంగా కనిపిస్తూ ఉండడంతో మైమర్చిపోయి అలా అలా ఆమెను చూస్తూనే ఉండిపోయాడు అతను. అతని మనసులో తన తండ్రితో ప్రియాంక అన్న ప్రతి మాట కూడా రన్ అవుతూ ఉంది. నేను నా భర్తతోటే ఉంటాను, ఇది నా ఇల్లు, ఇక్కడే ఉంటాను, మర్యాదగా వెళ్ళిపోండి నాన్న. ఏం జరిగిందో తెలుసుకోకుండా మీరు మా వాళ్ళని అవమానించడం నాకేమీ నచ్చలేదు. నేను నా ఇష్ట ప్రకారమే ఇక్కడికి వచ్చాను, అంతే తప్ప ఎవరు నన్ను బలవంతంగా ఇక్కడికి తీసుకురాలేదు అని అంటూ తమని సపోర్ట్ చేస్తూ కన్న తండ్రిని ఎదిరించిన క్షణం ఆమెను చూసిన మహేంద్రకి ఆమెపై ఏదో తెలియని ఫీలింగ్ కలిగింది. నువ్వు మీ నాన్నతో చెప్పిన ప్రతి మాట నిజమైతే నాకన్నా అదృష్టవంతుడు మరొకడు ఉండడు అనుకుంటున్నాను. కానీ అది కూడా ఒక నాటకమైతే ఆ నాటకంలో నన్ను కూడా పాముగా చేసుకుని నువ్వు ఆడుకునేటట్లు అయితే మాత్రం నిన్ను జీవితంలో క్షమించలేను. నీకు ఉన్న రాజకీయ పిచ్చితో ఇప్పటికే మన మధ్య తిరిగి కలవలేనంత దూరం వచ్చింది. ఈ దూరం మరికొన్ని రోజుల్లో శాశ్వతం అవబోతుంది. అప్పటి వరకు కూడా నీ మీద నాకు అసహ్యం కలగకుండా ఉంటే బాగుంటుంది. ఆ తర్వాత ఎప్పుడైనా నీ పేరు తలుచుకున్నప్పుడు నా పెదవులపై ఒక చిన్న చిరునవ్వు అయినా వస్తుందేమో అని అతను మనసులో అనుకుంటూ ఉన్నాడు. అప్పుడే అతని ఫోన్ రింగ్ అయింది. దాంతో అదిరిపడి అతను ఆ ఫోన్ వైపు చూడగా ప్రియాంక కూడా కళ్ళెత్తి అతని వైపు చూసి అప్పటి వరకు రిలాక్స్డ్గా ఉన్న ఆమె కొంచెం ఇబ్బందిగా కదలడం మొదలుపెట్టింది. అది గమనించి ఆ ఫోన్ తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు మహేందర్. అతను వెళ్ళిపోవడంతో అప్పటి వరకు ప్రియాంక పెదవులపై ఉన్న చిరునవ్వు మాయమయ్యింది. నన్ను క్షమించండి నాన్న, మీరు నా కుటుంబాన్ని అపార్థం చేసుకుని వారిని అన్ని మాటలు అంటూ ఉంటే భరించలేక మీకే ఎదురు చెప్పాను. నా మాటలు విన్న మీరు ఎంత బాధపడుతున్నారో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం ప్రాణం పోతున్నట్లు ఉంది. భర్త తండ్రి అన్న పరిస్థితి వచ్చినప్పుడు ఏ ఆడదైనా భర్త వైపే ఉంటుంది. ఎందుకంటే తండ్రి తనని అర్థం చేసుకుంటాడు అన్న నమ్మకం. ఆ నమ్మకంతో ఈరోజు నేను మిమ్మల్ని ఎదిరించి మాట్లాడాను. నన్ను కూడా మీరు అర్థం చేసుకుంటారు కదూ అని అనుకుంటూ ఉన్న ఆమె కళ్ళల్లో చిన్నపాటి కన్నీటి పొర కదలాడుతూ ఉంది. బయటకు వచ్చిన మహేంద్ర కాల్ లిఫ్ట్ చేసి, ఆ చెప్పరా, ఏ ఇంట్లో లేవా కాల్ చేసావు అంటూ అడిగాడు. లేన్రా, రెస్టారెంట్కి వచ్చాను. నువ్వు కూడా రా, మనం నలుగురం కలిసి సరదాగా స్పెండ్ చేస్తే చాలా రోజులైపోయింది కదా. మిగతా వాళ్ళకి కూడా ఫోన్ చేశాను, వాళ్ళు వస్తున్నారు.
అంటూ చెప్పాడు అర్జున్. సరే వస్తున్నా అని చెప్పి కాల్ కట్ చేసి అక్కడి నుంచి బయలుదేరాడు మహేందర్. అది గమనించిన వినూత్న, సారు ప్లాన్ వర్కౌట్ చేసే పనిలో ఉన్నట్లున్నాడు, ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి అని మనసులో అనుకుంటూ టెన్షన్గా అర్జున్ వచ్చే సమయం కోసం ఎదురు చూస్తూ ఉంది. అప్పుడే ఏడుస్తూ తన గదిలోకి వెళుతున్న గీతిక ఆమెకి కనిపించింది. అర్జున్ వాళ్ళ విషయాలు తెలుసుకుని వచ్చే లోపల అసలు గీతిక అక్క జీవితంలో ఏం జరిగిందో తెలుసుకోవాలి. ఎందుకు బావగారు తనను దూరం పెట్టి మరో ఆడదానికి దగ్గరయ్యారో తెలుసుకుంటే వీళ్ళ సమస్యకి పరిష్కారం ఏంటో ఈజీగా తెలుస్తుంది అని మనసులో అనుకుని మెల్లిగా ఆ గది వైపు అడుగులు వేస్తూ ఉంది వినూత్న. ఆమె కంటే ఒక అడుగు ముందుగానే ఉన్న సుకన్య వినూత్న వెళ్ళక ముందే ఆ గదిలోకి వెళ్ళింది. అది గమనించి వెంటనే వినూత్న కూడా ఆమె వెనక వెళ్ళగా బెడ్పై పడుకుని ఏడుస్తూ ఉన్న గీతికని, అక్క ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ అడుగుతూ ఉన్న సుకన్య ఇద్దరూ ఆమెకు కనిపించారు. నాకు బ్రతకాలి అని అనిపించడం లేదు సుకన్య. ఇలా వెళ్ళిన ప్రతి చోట అవమానపడుతూ నేను బ్రతకలేకపోతున్నాను. నాకు అసలు ఈ జీవితం వద్దు ఏడుస్తూనే చెప్పింది గీతిక. అసలు ఏం జరుగుతుందో చెప్పకుండా జీవితమే వద్దంటే ఎలా అక్క? మళ్ళీ ఆ మానసి ఏమైనా కనిపించిందా నీకు అంటూ అడిగింది సుకన్య. ఆమె అంతగా అడుగుతున్నా కూడా గీతిక నుంచి ఏ సమాధానం రాకపోవడంతో అక్కడే ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని సుకన్యకిస్తూ, అక్క అంటూ చిన్నగా చెప్పింది వినూత్న. ఆ బాటిల్ తీసుకుని అక్క పైకి లెగు, కొంచెం వాటర్ తాగు అంటూ గీతికని లేపింది సుకన్య. ఆ వాటర్ తాగి కొంచెం ప్రశాంతంగా ఫీల్ అయిన గీతిక అక్కడ వినూత్న ఉండడంతో చిన్నగా తల వంచుకుంది. తనను చూసి ఇబ్బంది పడుతుంది అని అనుకున్న వినూత్న, నేను కొంచెంసేపు బయట ఉంటాను అంటూ వెళ్ళిపోతూ ఉండగా ఆమె చెయ్యి పట్టుకుని ఆపి, ఇక్కడ ఎవరికీ తెలియని రహస్యాలు ఏమీ లేవు. తన జీవితం కూడా ఇంచుమించు నా జీవితం లాంటిదే. కాకపోతే నాకు నా అంటూ ఎవరూ లేరు. తనకి అందరూ ఉన్నా కూడా ఎవరూ లేనట్లే, అంతే తేడా అంది సుకన్య. ఆ మాటతో అయోమయంగా వారిద్దరిని మార్చి మార్చి చూస్తూ, అసలు ఏం జరిగింది, అక్కెందుకు అంత బాధపడుతుంది ఆమెని చూస్తూ అడిగింది వినూత్న. లవ్ ఫెయిల్యూర్ చెప్పింది సుకన్య. ఆ మాట విని షాక్ అయింది వినూత్న. ఒక 2 గంటల తర్వాత సుకన్య చెప్పిన విషయాల గురించి ఆలోచిస్తూ తన గదిలో కూర్చుంది వినూత్న. ఆమెకి మైండ్ మొత్తం పిచ్చెక్కేటట్లు అనిపిస్తుంది. అప్పుడే చిన్నగా తూలుతూ ఆ గదిలోకి వచ్చాడు అర్జున్. అతను చూసి, వచ్చేసావా కన్నా, ఏమైనా తెలిసిందా అంటూ ఆతృతగా అడిగింది వినూత్న. ఏమన్నా ఏంటి, చాలా తెలిసింది. అవన్నీ తెలుసుకున్నాక నాకు ఆల్మోస్ట్ బ్రెయిన్ పనిచేయడం ఆగిపోయింది. ఇప్పుడు నువ్వు నీ ప్రశ్నలతో నన్ను చంపకుండా మర్యాదగా వెళ్ళి మీ అక్క గదిలో పడుకో ప్రస్తుత పరిస్థితుల్లో నాకు కొంచెం రెస్ట్ అవసరం. ఏమన్నా ఉంటే రేపు మాట్లాడుకుందాం. ఈ రోజుకి ఇంకా నాకు ఓపిక లేదు అంటూ బెడ్పై వాలిపోయాడు అర్జున్. అది చూసి తల కొట్టుకుంటూ వినీల దగ్గరికి వెళ్ళింది వినూత్న. నెక్స్ట్ డే రిషిని కలవబోతున్నాను అన్న టెన్షన్లో వినీల అసలు ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలన్న కంగారులో వినూత్న ఉండగా సరిగ్గా వాళ్ళిద్దరికీ ఆ రాత్రి నిద్ర పట్టలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ హడావిడిగా లేచి రెడీ అవుతున్న వినూలను చూసి, ఏంటక్కా ఈరోజు చాలా ఉత్సాహంగా కనిపిస్తున్నావు అంటూ అడిగింది వినూత్న. హాస్పిటల్కి వెళ్ళాలి కదా, అందుకే రెడీ అవుతున్నాను. అందులో ఉత్సాహం ఏముంటుంది, కొంచెం సీరియస్గా చెప్పింది వినీల. కానీ నిన్ను చూస్తుంటే నాకు అలా అనిపించడం లేదక్కా. ఎవరినో కలవాలి అని మనసు ఆరాటపడుతూ ఉంటే ఆ వ్యక్తిని కలవడానికి వెళ్ళేటప్పుడు ఎంత ఉత్సాహంగా ఉంటుందో ఇప్పుడు నీ కళ్ళలో ఆ ఉత్సాహం కనిపిస్తుంది అంది వినూత్న. ఆ మాటకి విరక్తిగా నవ్వి, అవును, ఒకసారి అదే ఉత్సాహంతో వెళ్ళి అన్నిటినీ పోగొట్టుకుని ఒంటరిగా మిగిలిపోయింది కదా, మళ్ళీ అలాంటి ఉత్సాహం నా కళ్ళలో కనిపిస్తుంది అంటే ఈసారి ఏం పోగొట్టుకుంటానో ఏంటో దిగులుగా అంది వినీల. ఆ మాటతో వినూత్న మొహంలో కూడా ఫీలింగ్స్ మారిపోయాయి. అవునక్క, నిజంగానే చాలా పోగొట్టుకున్నాము. జీవితంలో ఎంతో ముఖ్యమైన వాటిని పోగొట్టుకున్నాం. అదే ఈ సమయంలో అమ్మా నాన్న మనతో ఉంటే నాకు అలా ఎవరూ లేనట్లు అనాథలా పెళ్లి జరిగేది కాదు. నువ్విలా ఎటువంటి హంగు ఆర్భాటం లేకుండా అత్తవారింటికి వెళ్ళే గతి పట్టేది కాదు. అమ్ముంటే ఎంత హడావిడి చేసేది, సారీలని చీరలని నాన్నని పరిగెత్తులు పెట్టించేసేది. అసలైతే నువ్వైతే మీ అత్తవారింటికి వెళ్ళిపో, నా పెద్ద కూతురుని ఇల్లరికం తెచ్చేసుకుంటాను అంటూ నన్ను ఎప్పుడు ఏడిపిస్తూ ఉండేది. అమ్మకి నువ్వంటే చాలా ఇష్టం అక్క అంటూ ఉన్న వినూత్న కళ్ళలో కన్నీళ్లు తిరిగిపోతూ ఉండడంతో ఆమె గొంతు ఒక్కసారిగా బొంగురుపోయింది. ఏదో నిన్ను ఉడికించడానికి అమ్మ అలా అనేది, కానీ మన ఇద్దరిని కూడా అమ్మ నాన్న ప్రేమగానే చూసుకున్నారు. ఏ రోజు తిట్టడం కాదు కదా, కనీసం ఒక్క మాట అనడం కూడా ఎరగము. మనమే ప్రాణంగా బ్రతికిన వాళ్ళు మన కోసమే ప్రాణాలు ఇచ్చేశారు. ప్రాణం పోతుంది అని తెలిసిన ఆఖరి నిమిషంలో కూడా వారు మన కోసమే ఆరాటపడ్డారు. చెల్లిని జాగ్రత్తగా చూసుకో అంటూ నా చేతిలో చెయ్యి వేసి మాట్లాడుతూ ప్రాణం వదిలేసిన నాన్నగారి ఆఖరి చూపు నాకు ఇంకా గుర్తుంది. వాళ్ళు మనకి దూరంగా ఉన్నా మనల్ని చూస్తూనే ఉంటారు, ఎప్పుడు మనతోనే ఉంటారు. మన సంతోషమే వాళ్ళ సంతోషంగా బ్రతికిన వాళ్ళు కదా అంటున్న వినూత్నను పట్టుకుని గట్టిగా ఏడ్చేసింది వినూత్న. ఆ గదిలోకి వస్తూ వారి మాటలు విని అక్కడే ఆగిపోయిన మహాలక్ష్మి కళ్ళల్లో కూడా కన్నీళ్లు తిరగడంతో, పాపం పిచ్చి పిల్లలు, తల్లిదండ్రులు తప్ప మరో ప్రపంచం తెలియని వాళ్ళు ఒక్కసారిగా ఒంటరి అయిపోయేసరికి బాధను గుండెల్లోనే దాచుకుని బ్రతుకుతూ ఉన్నారు. ఈ పిల్లలకి ఎప్పుడు మంచే జరగాలి అని మనసులో అనుకుని కళ్ళలో చేరిన కన్నీటిని తుడుచుకుని అమ్మ వినూత్న అంటూ పిలిచింది మహాలక్ష్మి. ఆ పిలుపు విని వినీలకు కొంచెం దూరం జరిగి కళ్ళలో నీళ్లు తుడుచుకుంది వినూత్న. వినీల కూడా తన కంటిలో తిరిగిన నీటిని తుడుచుకుని కష్టంగా నవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, రిషిని కలిసిన వినీల పరిస్థితి ఏంటి, అసలు ఆ ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్కి కారణం ఏంటో తెలుసుకోవాలి అంటే రేపటి ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్.